Telugu తెరపై Y Vijaya చేసిన సందడి అంతా ఇంతా కాదు. కొన్ని వందల సినిమాల్లో ఆమె నటించారు. ఒకానొక దశలో ఆమె లేని సినిమా ఉండేది కాదంటే ఆశ్చర్యం అనిపించక మానదు. క్యారెక్టర్ ఆర్టిస్ట్గాను ఆమె అంత బిజీగా ఉండేవారు. అలాంటి Y Vijaya తాజాగా ఓ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ తనకు సంబంధించిన అనేక విషయాలను ప్రస్తావించారు. డ్యాన్స్ నేర్చుకోవాలనే ఉద్దేశంతో అప్పట్లో నేను మద్రాసు వచ్చాను. సన్నగా తెల్లగా ఉండేదాన్ని. డ్యాన్స్ నేర్చుకుంటున్న చోట నన్ను చూసిన వాళ్లే సినిమాల గురించి ప్రస్తావన మా మాస్టర్ గారి దగ్గర చేశారు. అలా సినిమాల నుంచి నాకు అవకాశాలు రావడం మొదలుపెట్టాయి. పదిహేనేళ్ల లోపు ఉండగానే నాకు శ్రీకృష్ణ సత్య సినిమాలో చేసే ఛాన్స్ వచ్చింది. మా అందరికీ NTR గారంటే ప్రాణం. అలాంటి ఆయన సరసన జాంబవతి పాత్ర చేశాను. అప్పుడు మా పేరెంట్స్ చాలా సంతోషించారు. ఆయనను చూడడానికి కడప నుంచి మా బంధువులు వచ్చారు. నన్ను చూడగానే చాలా సన్నగా ఉన్నావు, నా పక్కన కనిపించాలంటే కాస్త ఉల్లి చేయాలి అంటూ ఆయన నా డ్యాన్స్ను గుర్తు చేశారు. ఆ రోజును నేను ఎప్పటికీ మర్చిపోలేను అంటూ ఆనాటి విషయాలను Y Vijaya గుర్తు చేసుకున్నారు.